మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం ముష్టిపల్లి గ్రామంలో బెల్ట్ షాపుల నిర్వహణపై సీరియస్ అయిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సబ్ స్టేషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు బెల్ట్ షాపుల నిర్వహణపై ఆరా, బెల్ట్ షాపులు మూసివేయలేదని మహిళలు చెప్పడంతో స్థానిక నాయకులు పోలీసులపై సీరియస్. గ్రామాలలో బెల్ట్ షాపులు మూసివేస్తేనే అభివృద్ధి, బెల్ట్ షాపులు మూసివేయకుండా ఏ ఒక్క నాయకుడు నాకు ఫోన్ చేయొద్దు, నా దగ్గరికి రావద్దు, గ్రామస్తులందరూ కలిసి బెల్ట్ షాపులను మూసేయండి, ముష్టిపల్లి గ్రామంలో బెల్ట్ షాపుల మూసివేతకు కమిటీలు వేయండని స్థానిక నాయకులకు ఆదేశం. ముష్టిపల్లి గ్రామంలో క్యాంపు వేసి బెల్ట్ షాపులను నిర్మించాలని పోలీసులకు ఆదేశం.
సార్ మామూలే సారు, మా కూలి పోతాం.
ఏం చేస్తారు మీరు? నాకు తెలియదు.
చెప్పాలి మరి.
నేను చెప్తున్నా, చాలా ఇది చెప్తున్నా, చాలా సీరియస్ ఇష్యూ. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నేను రిపేర్ వస్తుంటే కొంచెం గౌరవం, అఫీషియల్ ప్రోగ్రాము, మన అందరికి పండగ లాంటి ప్రోగ్రామ్ సబ్ స్టేషన్, ఇక్కడికి కూడా తాగి రావాల్సిన అవసరం ఏంది? చాలా మంది తాగొచ్చి మాట్లాడుతున్నారు నాతోటి. ఒక మర్యాద, పద్ధతి, గౌరవం ఏమైనా ఉందా? సిగ్గుతో తలంచుకోవాలి. పొద్దునాక తాగడానికి బుద్ధి ఉండాలి, భార్య పిల్లలు సోయి ఉండాలి. ఉదయం లేచి తాగడానికి మీ బెల్ట్ షాపులు బంద్ చేయమని చెప్పినా ఎవరు బంద్ చేపియాలి? మీ ఊరోళ్ళందరూ బంద్ చేపియాలి. అట్లా కాదు, మీ గ్రామస్తులు కమిటీ వేయలే. శ్రీనివాసరెడ్డి, మన రవీంద్ర రెడ్డి రేపు ఉదయం వచ్చి ముష్టిపల్లి ఎన్ని బూతులున్నాయి? బూతులు ఐదుగురు మహిళలు, ఐదుగురు ఇంపార్టెంట్ పర్సన్స్ తోటి రెండు కమిటీలు. అంటే ఒక బూతులో ఐదుగురు పురుషులు, ఐదుగురు లేడీస్, రెండో బూతులో ఐదుగురు పురుషులు, ఇరవై మంది తోటి కమిటీ వేయాలి. ఒక్క బెల్ట్ షాప్ ఉండొద్దు. మళ్ళా మీకు డెవలప్మెంట్ కావాలని నా దగ్గరికి ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీ ఊరు నుంచి నాతో మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊర్లో బెల్ట్ షాప్ బంద్ చేపియాలి. మీరు తాగి నాతో మాట్లాడుతుంటే నేను బెల్ట్ షాప్ మీకు డెవలప్మెంట్ చేయాలనా? ఈ పద్ధతేనా? మర్యాదనేనా?
అపోజిట్ అట్లే మాట్లాడినావు, ఇప్పుడు అధికారంగా అట్లే మాట్లాడు సార్ నువ్వు.
ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు ఉదయం ఐదు
సార్ నువ్వు అపోజిట్ అట్లే మాట్లాడు, ఇప్పుడు అధికారంగా అట్లే మాట్లాడు. ఏది లేదు సార్.
తాగుతారు. అర్థమైతలే చెప్తే. నేను ఎనిమిది నెలల నుంచి చెప్తున్నా మీ అందరికి కూడా, ప్రతి ఒక్కరు చెప్తున్నా ఎనిమిది నెలల నుంచి, ఎన్నో రోజుల నుంచి చెప్తున్నా. ఉదయం చేసి సీఏ గారు మీరు పొద్దున క్యాంప్ వేయండి.
కొన్ని అయినాయి సార్, కొన్ని షాపులు అయినాయి, కానీ కొన్ని కావాలని అమ్ముతారు సార్.
మళ్ళీ కొన్ని షాపులు లేదు అంజే, మళ్ళీ సార్ నువ్వు నాకు ఫోన్ చేస్తే నీ ఫోన్ ఎత్తా నేను.
అప్పుడు నాలుగున్నాయి, ఇప్పుడు ఎనిమిది అయినాయి.
ఏమా ఏం రాజకీయం.